శ్రీ మాత్రే నమః. ఇంటి ప్రధాన ముఖద్వారంలో లక్ష్మీ కుబేరులు లేదా స్వస్తిక్ ఫోటోని అతికించాలి. ఇలా చేయడం వల్ల డబ్బు స్థిరంగా ఉంటుంది. మెటల్ తాబేలు ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అన్ని రకాల ఇంటి సమస్యలను దూరం చేస్తుంది. కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. సిల్వర్ లేదా ఇత్తడి లేదా రాగి పిరమిడ్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇంట్లో వాళ్ళందరూ కలకాలం సంతోషంగా ఉంటారు. పిరమిడ్ వల్ల ఇంట్లో వాళ్ళందరి ఆదాయం పెరుగుతుంది. షాపు ఉన్న వాళ్ళు చాలా బ్రైట్ లైటింగ్ పెట్టుకోవటం వల్ల ఎనర్జీని ఇచ్చే డీల్స్ వేగంగా కుదిరేలా చేస్తుంది. అయితే ఇంట్లో షార్ప్ లైటింగ్ పెట్టకూడదు. మీ ఇంటిని చీకటిగా ఎప్పుడూ ఉంచకూడదు. రాత్రిపూట బెడ్ లైట్ అయినా వేసి ఉంచండి. లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండాలి. సింహద్వారం గడప దగ్గర చెప్పులు చిందరవందరగా వేయకూడదు. గడప లక్ష్మీదేవి స్వరూపం కనుక గడప తొక్కి ఇంట్లోకి రావడం, గడప మీద కాలు వేయడం, గడపకు అటు ఇటు కాలు వేసి నుంచోవడం వంటి పనులు చేయరాదు. పసుపు కుంకుమతో గడపను పూజిస్తే లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్లే. అందువల్ల ప్రతి మంగళ శుక్రవారం గడపను పసుపు కుంకుమతో అలంకరించాలి. ప్రధాన ద్వారం తలుపు మీద స్వస్తిక్ గుర్తు వేసుకుంటే చాలా చాలా మంచిది. శుచిగా శుభ్రత ఇల్లు లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతుంది. కనుక ఇంట్లో పనికిరాని వస్తువులు, విరిగిపోయిన వస్తువులు ఎప్పటికప్పుడు బయటపడేయాలి. చెడిపోయిన గడియారాలు, విరిగిపోయిన అద్దాలు, చిరిగి వాడని వస్త్రాలు ఇంట్లో అసలు ఉంచకూడదు. ముగ్గు వేసిన వాకిలి గుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే ఉదయాన్నే వాకిలి శుభ్రం చేసి ముగ్గులు వేయాలి. ఎక్కడైతే భార్యాభర్తలు నిరంతరం కొట్టుకుంటారో, ఇంట్లో ఇల్లాలు ఎప్పుడూ అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. సాయంకాలం నిద్రించేవారు, బద్ధకస్తులు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉండదు. ప్రతి శుక్రవారం సాంబ్రాణి ధూపం ఇంట్లో వేస్తే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.